నేను మొన్నటి నుంచి మీకు ఈ విషయాలు అయితే చెప్దాము అనుకుంటున్నాను. నేను ప్రతి నెల మా ఇంటి ఖర్చులు అనేసి వెయిట్ చేస్తూ నేను ఓన్లీ ఇంటి ఖర్చులే చెప్తున్నాను, ఇన్కమ్ ఎంతో మీకు ఇంత ఖర్చులు అవుతున్నాయి అంటే మీ ఇన్కమ్ ఎంత, ఇంటి ఖర్చులు నేను మీకు చెప్పట్లేదండి.
ఉన్నారండి. చాలా మంది మాకు ఉంటారు. నీ చెప్పట్లేదు. మా మా
సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఏంటి, నేను ఎంత సంపాదిస్తాను అన్నది వీడియో.
యాభై వేల
సంపాదించే ఉద్యోగస్తురాలు ఇన్కమ్ ఖచ్చితంగా యాభై వేలైనా అవ్వాలి అన్నది టార్గెట్ అనమాట.
అన్నట్టు నేను
ఈ మూడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్తో ప్రతి నెల రీచ్ అవుతూనే వచ్చానండి.
వరకు ప్రతి చాలా అంటే చాలా అరవై ఐదు వేలు వచ్చేది
తక్కువ ఇన్కమ్ వచ్చింది, కష్టపడతానండి. మీకు డెబ్బై వేలు వచ్చేది, ఎనభై వేలు వరకు కూడా నేను రీచ్ చేసి నాకు నేను అలసిపోయాను, ఇంకా నాకు రెస్ట్ కావాలి అనేసి నాకు అనిపిస్తుంది.
చేసి అయ్యాను. సోర్స్ ఆఫ్ వాళ్ళు నాకు అంటే
ఇన్కమ్ ఉందన్నమాట. టెన్ థౌజండ్ ఇస్తాము అని, లేకపోతే ట్వంటీ థౌజండ్ ఇస్తాము అని ఆఫర్ చేస్తూ ఉంటారు.
ఒక నెలకి
నెలకి ఒక రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు సంపాదిస్తాను.
నాకు డబ్బున్నాను.
డబ్బులు ఇస్తే నాకు ఉపయోగపడతాయండి.
టూ మంత్స్కి ఒక రూపాయి
ఒకసారి శాలరీ వస్తే కూడా మా వారైతే తీసుకుని ఖర్చులు ఖర్చు అయ్యిందండి.
ఐదు లక్షలు పెట్టుకొని పైన లక్ష తీసుకుని
యాభై వేలు వరకు వేసుకున్నాను. సో నేను సంపాదించే ఇన్కమ్ని అన్ని చాలా విడమర్చి అయితే చెప్పేశాను.
నా.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది అయితే మండే వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే లేచి ఫస్ట్ అయితే మా వారికి టీ పెట్టమన్నారు. సో అందుకని పాల ప్యాకెట్ అయితే కట్ చేశాను. ఇది ఏ టూ బఫెలో మిల్క్ అంటండి. ఏమన్నా ఏ టూనా పేరు మర్చిపోయాను, బఫెలో మిల్క్ అని ఉంది. పాలు అయితే మాత్రము చాలా చిక్కగా ఉన్నాయండి. సో ఒక గ్లాస్ పాలు అయితే తీసుకుని మా వారికి అయితే టీ పెట్టేశాను. టీ అయితే మరిగిపోయింది, టీని వడపోసేసానండి. నెక్స్ట్ ఆ టీ పెట్టి తీసేసిన బర్నర్ ఉంది కదా, సో దాని మీద అయితే పాలు మరిగించడం కోసం పాలు అయితే పెడుతున్నాను అనమాట. టీ పాలు పెట్టినప్పుడు మ్యాక్సిమం పక్కన ఉంటానండి. కొంచెం పొరపాటున ఇలా తప్పుకోగానే అవి పొంగిపోతూ ఉంటాయి. ఇంకా మరొక స్టవ్ మీద అయితే నేను ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే నేను దొండకాయ ఫ్రై అయితే పెడుతున్నాను. ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తాను అనేసి తెలిసి ముందు రోజు రాత్రే మా వారికి ఇచ్చేసాను. ఆయన అయితే ముక్కల కింద కట్ చేసి ఉంచేశారు. ఇంకా ఫస్ట్ అయితే పచ్చెనపప్పు మినపప్పు వేగించుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. మీకు తెలుసు కదండి, మనుకి పప్పులు క్రిస్పీగా ఉంటేనే నచ్చుతాయి. నెక్స్ట్ అదే నూనె ముక్కుట్లోకి అయితే నేను వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇంకా దొండకాయలు అయితే నైట్ కట్ చేసేసుకున్నాం కాబట్టి ఈరోజు చాలా టైం అయితే నాకు సేవ్ అయ్యింది. లేదు అంటూ ఇప్పుడు దొండకాయని కట్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా ఇవి తాలింపు అంతా వేగిపోయిన తర్వాత నేనైతే దీంట్లోకి దొండకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నానండి. ఇంట్లో కరివేపాకు లేదు, ఒలిపోయినట్టుగా ఉంది అనేసి నిన్నే పాడేశాను అనమాట. ఇంకా దొండకాయ ముక్కలను అయితే వేసేసి దీంట్లోకి పసుపు అలాగే ఉప్పు కూడా అయితే వేసేసుకుని బాగా అయితే మిక్స్ చేశానండి. ఇంకా దొండకాయ ఎప్పుడు చూపించడానికి ఏమీ పెద్దగా లేదు కదా, మనము ముక్కలు మాడిపోకుండా అదే పనిగా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఎప్పుడుకో ఒక వన్ అవర్కి దొండకాయ ఫ్రై అయితే రెడీ అవుతుంది. దొండకాయ ముక్కలు మా వారు చాలా పెద్దగా కట్ చేసేసారండి. కొంచెం చిన్నగా కట్ చేసి ఉంటే బాగుండని అనిపించింది.
నెక్స్ట్ ఇందాక నేను స్టవ్ మీద బియ్యం కడిగైతే పెట్టానండి. పాలు మరిగిపోయిన తర్వాత ఇంకా ఈ బియ్యము అన్నం అయితే అయిపోయింది. సో అన్నాన్ని అయితే వార్చేసుకుంటున్నాను. ఈరోజు ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకండి, మీకు చాలా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చాలా విషయాలు అయితే వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఇక వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అన్నం కూర రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టాలి కాబట్టి ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద నేను సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. అంటే ఇంట్లో ఇడ్లీ పిండి, దోశల పిండి ఏమీ లేదు. సో పిల్లల్ని ఏ ఉప్మా కావాలమ్మా అని అడిగితే మాకు సేమియా ఉప్మా కావాలి అని అడిగారు. నేను డీమార్ట్ నుంచి సేమియా ప్యాకెట్ కూడా తెప్పించాను అనమాట మా వారికి ఇచ్చి. డీమార్ట్ నుంచి చాలా కిరాణా సరుకులు అయితే తెప్పించానండి. అవన్నీ సర్దాలి అనుకుంటున్నాను, అలా అలా అయిపోతుంది. ఈ రోజైనా సర్దేసుకోవాలి. ఇంక ఇదిగోండి సేమియా అయితే మాత్రము పాతది అంతకుముందు ఇందులో ఉండిపోయింది. దాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుని కొత్తది మొత్తం సేమియాని ఇందులో అయితే వేసేసుకున్నాను. నేను ఒక ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు తీసుకున్నానండి సేమియాని. సో అందుకనేసి నేను ఒకటికి రెండు వేస్తాం కదా గ్లాసులు, సో త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకుని కాసేపు మూత పెట్టేశానండి సేమియా వేసేసి. అంతే, సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి సేమియా ఉప్మా. వేడివేడిగా తింటామేమో మరీ టేస్టీగా ఉంటుంది. ఇంకా మనుని షానుని అయితే లంచ్ బాక్స్లు అవి పెట్టేసి స్కూల్కి అయితే పంపించేసి నేను మా వారు కలిసి వాకింగ్కి అయితే వెళ్ళామండి. ఇంకా నేను మా ఆయన కలిసి మాట్లాడుకుంటూ వాకింగ్ చేసుకున్నాము. తర్వాత మా వారేమో యోగాసనాలు అవి చేసుకుంటే నేను మాత్రము అక్కడ ఓపెన్ జిమ్ అయితే ఉంటుంది, సో ఆ జిమ్ అయితే చేసుకున్నాం అనమాట. నాకు పొద్దుటే వెళ్ళి అలాగ వాకింగ్ అంతా చేసి యో అక్కడ ఫిజ్ మొత్తం బాడీ మూమెంట్ అయ్యేలాగా ఎక్సర్సైజెస్ అన్నీ చేస్తున్నానండి. ఇంకా బాడీ చాలా రిలాక్స్డ్గా ఎంతో తేలిగ్గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. తేలిగ్గా అయిపోతుందండి శరీరం. అంటే మనము ఏమి చేయకుండా ఎటు మన శరీరాన్ని కదపకపోతే ఏంటో నొప్పులు నొప్పుల కింద ఉంటుంది కదా, ఇప్పుడు అలాంటి నొప్పులు ఏమీ ఉండట్లేదు. మ్యాక్సిమము వర్షం రాకపోతుంటే ప్రతిరోజు వెళ్తున్నానండి వాకింగ్కి. ప్రతిరోజు వాకింగ్కి వెళ్ళి ఒక సిక్స్ సెవెన్ రౌండ్స్ వాకింగ్ చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ అలాగా ఓపెన్ జిమ్లో చేసి మళ్ళీ ఒక టూ రౌండ్స్ వాకింగ్ అలా చేసి ఇంటికి వస్తున్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చి రాగానే వెంటనే స్నానం చేయట్లేదండి. ఎందుకంటే మళ్ళీ ఇంట్లో నాకు గిన్నెలు తోమాల్సిన పని ఒకటి ఉంటుంది, ఇల్లు మొత్తాన్ని సర్దుకుని తుడవాలన్నమాట. ఈ ఇల్లు అటు తిరిగి ఇటు తిరిగి అంతా సర్ది తుడిచేసరికి నాకు మళ్ళీ బోల్డ్ చెమటలు పడతాయండి. ఇంకెందుకు అనేసి వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకుని హీటర్ పెట్టుకుని నీళ్లు కాగే లోపల నేను గిన్నెలు కూడా తోమేసుకుని అప్పుడు స్నానం చేసి ఎడిటింగ్లో కూర్చుంటానమాట. ఇది నా రొటీన్ అండి. మొన్న ఒక అమ్మాయి చాలా సీరియస్గా ఇలాగ కామెంట్ అయితే పెట్టారండి. నువ్వు అన్నీ మొదలెట్టేస్తాను, అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అంటావు భవాని, ఏది చెయ్యవు, నువ్వు వేస్ట్ దానివి అన్నట్టు ఇలాగ కామెంట్ పెట్టారనమాట. అంటే నేను ఒకరోజు ఎక్సర్సైజులు చేస్తున్నట్టు వీడియోలో మీకు చూపించాను కదండి. నెక్స్ట్ నుంచి వ్లాగుల్లో మీకు ఎక్సర్సైజులు చేస్తూ చూపించలేదు.
సో అందుకనేసి నువ్వు చెప్తావు తప్పించి ఏ పని చెయ్యవు, నువ్వు అన్నీ అలాగే మాట్లాడతావు అది ఇది అని ఎంత ఫ్రస్ట్రేషన్తోనో కోపంతోనో పెట్టేసిందండి. నేను మీకు వీడియోలో చూపించట్లేదు అంతే. నేను వాకింగ్కి పొద్దున్న సాయంత్రం వాకింగ్కి వెళ్తున్నాను. నేను ఏవైతే నా బాడీ ఫిజికల్ మూమెంట్ ఎక్కడెక్కడ ఉంచుకోవాలి అనుకుంటున్నానో సో టోటల్ బాడీ అంతా ఎక్సర్సైజ్ చేసుకుంటున్నానండి. కాకపోతే ఇంట్లో ఉండి చేయాలి అంటే నాకు బద్ధకం వచ్చేస్తుంది, అందుకనేసి గ్రౌండ్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. అక్కడ నేను కెమెరా పెట్టుకుని ఇవన్నీ చేయలేను కదండి. అక్కడ నేను ఒక్కదాన్నే కాదు, బోల్డ్ మంది వస్తారు వాకింగ్కి. ప్లస్ నేను వెళ్ళే టైం ఏంటి, ఎయిట్ థర్టీకి వెళ్తాను నేను. ఆ టైంలో లేడీస్ ఎవరు ఉండట్లేదు, మొత్తం మగవాళ్ళే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటున్నారు. నాకే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ వీళ్ళందరినీ పట్టించుకుంటే మనం చేయలేము అనేసి నా పని నేను చేసుకుని వచ్చేస్తానమాట. అంతే, వీడియో తీయట్లేదు కానీ నేను చేస్తున్నానండి.
హాయ్ అండి. ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేయడానికి కూడా చేసేసాను, పనులేమీ లేవు. మార్నింగ్ చేసిన దొండకాయ ఎప్పుడే నా మాకు సాయంత్రానికి కూడా సరిపోతుంది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని చదివించడం అది సరిపోయింది. సో ఇంక ఇంట్లో పెద్దగా చేసేసే పనులు ఏమీ లేవు. మరి వ్లాగ్ చూస్తేనేమో చాలా చిన్నగా వచ్చింది కదా. నేను మొన్నటి నుంచి మీకు ఈ విషయాలు అయితే చెప్దాము అనుకుంటున్నానండి. కొంతమందికి ఈ విషయాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, కొంతమందికి ఇది చాలా మోటివేషన్ కింద కూడా ఉంటుంది అనమాట. నేను ప్రతి నెల మా ఇంటి ఖర్చులు అనేసి మా బడ్జెట్ వీడియో అయితే పెడతాను కదా. మా ఇంటికి ఎన్ని ఖర్చులు అయినాయి, దేనికి ఎంత అయ్యింది అని ప్రతి రూపాయి రాసి అవి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను కదండి. నేను పెట్టే మా ఇంటి ఖర్చులు బడ్జెట్ వీడియోకి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. నేను కొంచెము లేట్గా పెట్టినా కూడా భవానీ ఇంకా ఈ నెల బడ్జెట్ వీడియో పెట్టలేదు ఏంటి అని అడుగుతూ ఉంటారు. చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారన్నమాట మా ఇంటి ఖర్చుల వీడియోని. అదే వీడియోకి కొంతమంది ఇలా కామెంట్ చేస్తూ ఉంటారండి, భవానీ నువ్వు ఓన్లీ ఇంటి ఖర్చులే చెప్తున్నావు, నువ్వు ఎంత సంపాదిస్తావో చెప్పవు, నీ ఇన్కమ్ ఎంతో చెప్పట్లేదు భవానీ నువ్వు అని కొంతమంది అయితే కామెంట్ చేస్తూ ఉంటారన్నమాట. కొంతమంది మీకు ఇంత ఖర్చులు అవుతున్నాయి అంటే మీ ఇన్కమ్ ఎంత, అసలు మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఏంటి అనేసి ఇంకొంచెం మంది అయితే అడుగుతూ ఉంటారు. సో ఈరోజు ఈ వీడియోలో మా ఇంటి ఖర్చులు నేను మీకు చెప్పట్లేదండి. ఈరోజు ఈ వీడియోలో మా సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఏంటి, నేను ఎంత సంపాదిస్తాను అన్నది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్గా చూడండి.
సో
నేను ప్రతి నెల ఒక టార్గెట్ అయితే పెట్టుకుంటానండి. అదేంటి అంటే ప్రతి నెల నేను ఖచ్చితంగా యాభై వేలు సంపాదించాలి. అది యూట్యూబ్ ద్వారా కానీ లేకపోతే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఈ మూడు కలిపి ఎలాగోలాగా యాభై వేలు, భవానీ యాభై వేలు సంపాదించింది, భవానీ యాభై వేల సంపాదించే ఉద్యోగస్తురాలు అన్నట్టుగా ఉండాలి. నేను ఖచ్చితంగా ప్రతి నెల యాభై వేలు సంపాదించాలనుకుంటాను. సపోజ్ ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి, మా చుట్టాలు నువ్వు వీడియోలు చేస్తావు కదే భవానీ ఎంత సంపాదిస్తావంటే నేను చెప్పుకుంటూ ఉండాలి కదా, మంచి ఫిగర్, నేనేం ఖాళీగా లేను, నేను కూడా సంపాదిస్తున్నాను గర్వంగా చెప్పుకోవాలి కదండి. సో నేను యాభై వేలు సంపాదిస్తానని గర్వంగా చెప్పుకోవాలి అనేసి నాకు అనిపిస్తుంది అనమాట. సో నేను ఈ మూడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్తో వచ్చే ఇన్కమ్ ఖచ్చితంగా యాభై వేలైనా అవ్వాలి అన్నది టార్గెట్ అనమాట. నేను ఈ టార్గెట్ని ఇప్పటి వరకు ప్రతి నెల రీచ్ అవుతూనే వచ్చానండి. అంటే యాభై వేలకి తక్కువేమీ రాలేదు, ప్రతి నెల ఇంక్రీజ్ అయితేనే ఉంది. మధ్యలో ఒకటి రెండు నెలలండి చాలా తక్కువ ఇన్కమ్ వచ్చింది. స్టార్టింగ్లో పదకొండు వేలు వచ్చింది, తర్వాత నలభై వేలే వచ్చింది. తర్వాత నుంచి నేను టార్గెట్ పెట్టుకున్నాను అనమాట, లేదు ఖచ్చితంగా యాభై వేలు సంపాదించాలి అని టార్గెట్ పెట్టుకున్నాను. సో దానికోసం నేను చాలా కష్టపడతానండి. మీకు మీరు చూసే ten minutes twenty minutes vlog వెనకాల నా స్ట్రగుల్ చాలా ఉంటుంది, ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా ఉంటాయన్నమాట. సో ఈ యాభై వేల టార్గెట్ కోసం నేను చాలా కష్టపడతానని చెప్పాను కదా. ఇది వరకు నేను యూట్యూబ్లో per per month one twenty videos అయితే పెట్టేదాన్ని అండి. మూడు షార్ట్లు పెట్టేదాన్ని, ఒక్కోసారి నాలుగు కూడా పెడుతూ ఉండేదాన్ని. అలాగే ప్రతిరోజు లాంగ్ వీడియో అయితే పెట్టేదాన్ని అనమాట టూ పిఎంకి. మనకి షార్ట్ల నుంచి ఎక్కువ ఇన్కమ్ రాదు కానీ పర్వాలేదు, కనీసం హండ్రెడ్ డాలర్స్ ఒక ఎనిమిది వేలైనా వస్తుంది. మనము తొంభై షార్ట్లు పెట్టానంటే నాకు ఎనిమిది వేల నుంచి ఒక్కోసారి పదిహేను వేల వరకు యూట్యూబ్ షార్ట్స్ మీద నాకు సాలరీ వస్తుంది అనమాట. కన్సిస్టెన్సీగా రోజు మూడు వీడియోలు పెడితే నాకు ఎవ్రీ మంత్ ఒక పదిహేను వేలు వరకు జనరేట్ చేయొచ్చు, మంచిగా మిలియన్స్లో వ్యూస్ వెళ్తే నాకు. అలాగ పెట్టేదాన్ని. లాంగ్ వీడియోకి మనకి రెవెన్యూ బాగా వస్తుందండి. కాకపోతే మనకి ఏంటి వ్యూస్ ఉండవు. నాకు మీకు అందరికీ తెలుసు కదా, నాకు వచ్చే యావరేజ్ వ్యూస్ ట్వంటీ థౌజండ్ అలా కదా. సో ఆ లాంగ్ వీడియోస్కి ఏమో వ్యూస్ రావు, షార్ట్ వీడియోకి ఏమో వ్యూస్ వస్తాయి, రెవెన్యూ తక్కువ వస్తుంది అనమాట. సో ఏదైతే ఏంటి, నా టార్గెట్ ఖచ్చితంగా ప్రతి నెల భవానీ యాభై వేలు సంపాదించింది రోజు అన్నట్టు ఉండాలి అని నేను మనసులో అనుకుంటూ ఉంటాను. సో ఇప్పుడు నే నేను యూట్యూబ్ చేస్తానండి, ఇన్స్టాగ్రామ్ చేస్తాను, ఫేస్బుక్ చేస్తాను. ఫస్ట్ యూట్యూబ్ నుంచి ఎంత ఎలా సంపాదిస్తానన్న చెప్తాను. ఇది వరకు నేను అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ క్రితం వరకు నేను ప్రతి నెల నూట ఇరవై వీడియోలు పెట్టేదాన్ని కదా. సో అన్ని వీడియోలు పెట్టినప్పుడు నాకు రెవెన్యూ చాలా బాగా వచ్చేదనమాట. టార్గెట్ యాభై వేలు పెట్టుకున్నాను కదా ప్రతి నెల, యాభై వేలు అనుకున్నది అప్పుడు అన్నేసి వీడియోలు పెట్టేదాన్ని కదా. నాకు ఒక్కో నెల అరవై ఐదు వేలు వచ్చేది, డెబ్బై వేలు వచ్చేది, ఎనభై వేలు వరకు కూడా నేను రీచ్ అయ్యాను అనమాట. ఎప్పుడు ప్రతి నెల వన్ ట్వంటీ వీడియోస్ పెట్టినప్పుడు. కానీ మీరు గమనించవచ్చు, రెండు నెలల నుంచి నేను చాలా ఇన్యాక్టివ్ అయిపోయాను. ఇప్పుడు వ్లాగ్స్ ఇదివరకు సండేస్ కూడా పెట్టేదాన్ని, ఇప్పుడు నేను సాటర్డే కానీ సండే కానీ వీక్లో one or two days skip చేసేస్తున్నాను. చాలా సంవత్సరాలుగా నేను కష్టపడి వీడియో షూట్ చేసి మళ్ళీ నైట్లు కూర్చుని ఎడిట్ చేసి ఇలా చేసి చేసి నాకు నేను అలసిపోయాను, ఇంకా నాకు రెస్ట్ కావాలి అనేసి నాకు అనిపిస్తుంది. సో నేను తగ్గించేసాను ఇప్పుడు. ఇప్పుడు మీరు గమనిస్తున్నారో లేదో నాకు తెలియదు కానీ నేను ఒక్క లాంగ్ వీడియో పెడుతున్నాను, షార్ట్ వీడియో పెడితే పెడుతున్నాను, లేకపోతే లేదు, ఎప్పుడో ఒకసారి అన్నట్లు ఒక్క షార్ట్ మాత్రమే పెడుతున్నాను అనమాట. అట్లీస్ట్ రోజుకు ఒక షార్ట్ ఒక లాంగ్ అయినా పెట్టాలి ఇప్పటి నుంచి అనేసి అనుకుంటున్నానండి. సో ఇప్పుడు ప్రస్తుతానికి నాకు ఇన్కమ్ పెద్ద ఎక్కువ జనరేట్ అవ్వట్లేదు. వన్ ట్వంటీ వీడియోస్ పెట్టినప్పుడు నాకు డెబ్బై వేలు ఎనభై వేలు కూడా వచ్చేదండి. సో ఇప్పుడు నాకు యాభై వేలు ఇన్కమ్ జనరేట్ అవడానికి యూట్యూబ్లో చాలా కష్టమవుతుంది అనమాట. అయినా కానీ నేను నా యాభై వేలు టార్గెట్ని ఖచ్చితంగా క్రాస్ అయిపోతాను ఎవ్రీ మంత్. ఎలా అంటే, సో ఇప్పుడు యూట్యూబ్ ఇన్కమ్ యావరేజ్గా నలభై నుంచి యాభై వేలు వేసుకోండి. అంటే నేను ఇప్పుడు ఎన్ని వీడియోలు పెడుతున్నాను, సిక్స్టీ వీడియోస్ పెడుతున్నాను. ఇది వరకు వన్ ట్వంటీ వీడియోస్ పెట్టేదాన్ని, ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ వీడియోస్ యూట్యూబ్లో పెడుతున్నాను. పెడుతుంటే నాకు యావరేజ్గా ఒక ఫార్టీ ఫిఫ్టీ అలా వస్తున్నాయి. అంటే ఇంతే వస్తుందని చెప్పలేమండి. ఒక నెల వ్యూస్ బాగా వస్తే ఎక్కువ ఇన్కమ్ వస్తుంది, ఒక నెల చాలా డౌన్ అయితే అయిపోద్ది అనమాట. బట్ టార్గెట్ ఫిఫ్టీ థౌజండ్ ఏదే ఖచ్చితంగా యూట్యూబ్ మీద ఒక ఫిఫ్టీ థౌజండ్ సంపాదించాలి అనేసి ఉంటుంది అనమాట. సో యూట్యూబ్ అది యూట్యూబ్లోనే నాకు ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉందనమాట. అంటే నాకు ఇది ఇన్కమ్ నాకు ఇది అంత జనరేట్ అవ్వకపోయినా వేరే సోర్స్ ఏముందంటే యూట్యూబ్లో నాకు అప్పుడప్పుడు బ్రాండ్ ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి కదండి. సో నాకంటూ ఛానల్ ఉంది, నా ఛానల్కి వచ్చే వ్యూస్ బట్టి వాళ్ళు నాకు టెన్ థౌజండ్ ఇస్తాము అని, లేకపోతే ట్వంటీ థౌజండ్ ఇస్తాము అని ఆఫర్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళు సపోజ్ ఇప్పుడు నాకు వాళ్ళు ట్వంటీ థౌజండ్ ఇచ్చారనుకోండి, ఒక లాంగ్ వీడియో ఒక షార్ట్ వీడియో నేను వాళ్ళకి చేసి పెడతాను. మీకు చెప్తుంటే చాలా ఈజీగా సంపాదించేస్తున్నాను అన్నట్టు అనిపిస్తుంది, కానీ బ్రాండ్స్తో కొలాబరేట్ అయినప్పుడు పెద్ద తలనొప్పి అండి. ఎందుకంటే నేను చేసిన వీడియో వాళ్ళకి నచ్చదు, మళ్ళీ రీషూట్ చేస్తాను, నచ్చదు మళ్ళీ రీషూట్ చేయమంటారు, లేకపోతే నేను చెప్పిన వాయిస్ ఓవర్ వాళ్ళకి నచ్చదు, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అలా చాలా కష్టపడితే ఈ రోజు నేను బ్రాండ్ ప్రమోషన్ వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి, దాని ఇన్కమ్ని మనకి ఆ పై వచ్చే నెల అంటే థర్టీ డేస్ తర్వాత ఇన్కమ్ అయితే ఇస్తారనమాట. So first source of income YouTube అండి. దీని నుంచి మనకి ప్రతి నెల వీడియోస్ పెట్టుకుంటే ఒక నలభై నుంచి యాభై వేలు వరకు ఇన్కమ్ని జనరేట్ చేయొచ్చు, వ్యూస్ బాగా వస్తేని. ప్రతి నెల ఇంతే వస్తుందా భవానీ అంటే ఒక్కో నెల ముప్పై ఐదు వేలకి పడిపోతామండి. ఒక్కో నెల వ్యూస్ బాగా వెళ్ళి అనుకోండి, తక్కువ వీడియోలు పెట్టినా మంచి వ్యూస్ వచ్చాయంటే ఇన్కమ్ బాగా వస్తుంది అనమాట. First source of income YouTube. యూట్యూబ్లోనే నాకు బ్రాండ్ ప్రమోషన్స్ అవి వచ్చినప్పుడు షార్ట్ వీడియో ఒక్కటి అడిగారు అనుకోండి, దానికి టెన్ థౌజండ్ అలా ఇస్తారు. అదే లేదు మాకు లాంగ్ షార్ట్ కూడా కావాలి అండి అని అడిగారు అనుకోండి, ఒక ట్వంటీ థౌజండ్ అని అడుగుతాను. వాళ్ళు బార్గెన్ చేస్తారనమాట, మేము ట్వంటీ ఇవ్వము ఫిఫ్టీనే ఇస్తాము అంటే, లేదు ఫిఫ్టీన్ వద్దు ఎయిటీన్ కే ఇవ్వండి అని ఇలాగ మాట్లాడుకుంటాను. వాళ్ళు ఇచ్చే ట్వంటీ థౌజండ్లో కూడా మళ్ళీ టెన్ పర్సెంట్ ట్యాక్స్ కట్ చేస్తారనమాట. అంటే ఒక టూ థౌజండ్ రూపీస్ వాళ్ళు ట్యాక్స్ కట్ చేసి మనకి ఎయిటీన్ థౌజండ్ అయితే ఇస్తారండి. So first source of income వచ్చేసి యూట్యూబ్ ఛానల్, సెకండ్ వచ్చేసి బ్రాండ్ ప్రమోషన్స్ అనమాట. ఇక థర్డ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చేసి నా యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ అండి. ఇన్స్టాగ్రామ్ నుంచి నాకు శాలరీ ఏమీ రాదు. అంటే ఇన్స్టాగ్రామ్ మనకి పేజు మానిటైజేషన్స్ లాంటివి ఏమీ లేవు. బట్ ఇన్స్టాగ్రామ్ నుంచి యావరేజ్గా ఒక నెలకి ఒక రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు సంపాదిస్తున్నాను. టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఎవరు ఇస్తారు అంటే కొంతమంది శారీస్ డ్రెస్సెస్ ఇస్తారు కదండి. వాళ్ళు కొంతమంది ఏంటంటే సింగిల్ శారీ ఇచ్చి నేను టూ థౌజండ్ ఇచ్చుకుంటాను వాళ్ళ దగ్గర. ఎందుకంటే శారీకి నేను బ్లౌజ్ స్టిచ్ చేయించాలి, పీకో ఇవన్నీ వేయించడానికి ఒక థౌజండ్ అయిపోద్ది. మళ్ళీ ఆ శారీ కోసం నేను మళ్ళీ రెడీ అవ్వి చాలా టైం తీసుకుని వాళ్ళ కోసం చెప్తున్నందుకు ఒక వెయ్యి రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి ఇచ్చుకుంటాను అనమాట. సో అందులో నాకు ఒక వెయ్యి మిగులుతుంది కదా. అలాగే కొంతమంది డ్రెస్సులు పంపిస్తారు. డ్రెస్సులు పంపినప్పుడు నేను ఏమంటాను, నాకు రెండు మూడు డ్రెస్సులు ఇచ్చేదేదో నాకు డబ్బులు ఇస్తే నాకు ఉపయోగపడతాయండి అనేసి నేను వాళ్ళ దగ్గర ఒక డ్రెస్ తీసుకుని ఒక వెయ్యి రెండు వేలు ఇచ్చుకుంటాను అనమాట. నేను అడుగుదమైతే రెండు వేలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని రెండు వేలు అడుగుతానండి. కాకపోతే అందరూ రెండేసి వేలు మేము ఇవ్వలేము అని అంటారన్నమాట. సో అప్పుడు నేను ఏం చేస్తాను, ఎంత వచ్చినా వదులుకోను అనమాట. నేను చెప్తున్నాను కదండి, ఎంత వచ్చినా నేను వదులుకోను. కనీసం వెయ్యి వెయ్యి ఇచ్చుకుంటాను, లేకపోతే ఐదు వందలు ఇస్తే ఐదు వందలు. నాకు ఏంటంటే వాళ్ళు చిన్న చిన్న పేజీల్లో అంత ఇబ్బంది పెట్టకూడదు అన్నట్టు అలా తీసుకుంటాను అనమాట. సో అలాగ చిన్న చిన్నవి నెలకు ఒక రెండు మూడు తగిలిన ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు ఇలాగా ఎవరు ఇవ్వగలిగినంత వాళ్ళు ఇస్తారు. సో ఇన్స్టాగ్రామ్ నుంచి రెండు వేలు మూడు వేలు వరకు ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. నెక్స్ట్ ఫేస్బుక్ అనమాట. ఫేస్బుక్ కూడా నాది మానిటైజేషన్ అయ్యింది, ఫేస్బుక్ నుంచి శాలరీ వస్తుంది అని మీకు చెప్పాను కదండి. ఫేస్బుక్ శాలరీ ఎలా అంటే టూ మంత్స్కి ఒకసారి శాలరీ వస్తుందండి. టూ మంత్స్కి ఒకసారి లెవెన్ థౌజండ్ కానీ ట్వెల్వ్ థౌజండ్ కానీ శాలరీ అయితే వస్తుంది అనమాట. So first source of income YouTube అండి. యూట్యూబ్ నుంచి యావరేజ్గా మినిమం వేసుకోండి ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వేసుకోండి. అదృష్టం కొద్దీ ప్రతీ నెల రావండి బ్రాండ్ ప్రమోషన్స్, ఎప్పుడో ఒక్కసారి వస్తాయి. అలా ఏమన్నా అవకాశం వచ్చి మన మన పేజ్ నచ్చి మనం చేసిన వీడియో వాళ్ళకి నచ్చితే అదొక ట్వంటీ థౌజండ్ అంటే ప్రతి నెల రాదు ఇది, ఇది ఖచ్చితంగా వచ్చే ఇన్కమ్ కాదండి బ్రాండ్ ప్రమోషన్స్, ఎప్పుడో ఒకసారి తగులుతుంది. సో వాళ్ళు ఒక టెన్ ట్వంటీ ఒక్కోసారి మరీ ఎక్కువ వీడియోలు అడిగారు అనుకోండి థర్టీ థౌజండ్ అలా ఇస్తారనమాట. అయితే ఇక్కడ మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, అది ఒక్క యూట్యూబ్కే చేయను నేను, యూట్యూబ్కి, ఇన్స్టాగ్రామ్కి, ఫేస్బుక్కి ఈ మూడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి చేసినందుకు వాళ్ళు ట్వంటీ థౌజండ్ లాంగ్ షార్ట్కి కల్పిస్తారనమాట. అంటే వాళ్ళకి నేను టోటల్గా సిక్స్ వీడియోస్ చేస్తున్నట్టు, సిక్స్ వీడియోస్ చేస్తున్నందుకు గాను ట్వంటీ థౌజండ్ ఇస్తారనమాట. అది సెకండ్. థర్డ్ ఇన్స్టాగ్రాము ఒక మూడు వేల వరకు సంపాదిస్తానేమో, అంటే ఒక ఒక నెల రూపాయి కూడా రాదు, ఒక నెల లక్ బాండి. ఇప్పుడు సపోజ్ ఫెస్టివ్ సీజన్ అనుకోండి, ఇలాగ సారీలు పంపించి డ్రెస్సులు పంపించి అలా ఇస్తారు. ఇందులో కొంతమంది అస్సలు ఇవ్వలేమక్క అంటారు, అట్లీస్ట్ డ్రెస్ అయినా వస్తుంది కదా అని కూడా చేస్తూ ఉంటాను. ఇన్స్టాగ్రామ్ యావరేజ్గా మినిమం వేసుకోండి ఒక మూడు వేలు, ఒకసారి అది కూడా రాదు. ఇక నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఫేస్బుక్ అండి. ఫేస్బుక్ నుంచి టూ మంత్స్కి ఒకసారి నాకు ఎంత వస్తుంది, లెవెన్ థౌజండ్ కానీ ట్వెల్వ్ థౌజండ్ కానీ వస్తుంది అనమాట. ఒక్కోసారి ఫేస్బుక్ ఇన్కమ్ త్రీ మంత్స్కి ఒకసారి వస్తుందండి. ఎందుకంటే అందులో నాకు పెద్దగా వైరల్ అవ్వవు, వైరల్ అయినా ఫేస్బుక్ ఇన్కమ్ సరిగ్గా ఇవ్వదనమాట. సో ఇది నాకు ఇప్పుడు నేను యావరేజ్గా చెప్తానండి.
భవానీ యావరేజ్గా పర్ మంత్ ఖచ్చితంగా ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ థౌజండ్ షూర్గా సంపాదిస్తానండి. నేను చెప్తున్నాను కదా, ఫిఫ్టీ నుంచి సిక్స్టీ థౌజండ్. అదే నాకు ఆ నెల మంచిగా ఎక్కువ బ్రాండ్స్ వచ్చినాయి, ఎక్కువ స్టోర్ విజిట్లకి వెళ్ళాను అనుకోండి, ఇంకొక ఇరవై వేలు ఎక్కువనే వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మీరు అంతా విన్నారు కదా, అమ్మో ఇంత సంపాదిస్తుందా అని అనుకోవద్దు. ఎందుకంటే దీని వెనక హార్డ్ వర్క్ ఇంకొక క్రియేటర్కి మాత్రమే అర్థమవుతుందండి. మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు ఇంట్లో షూటింగ్ చేసుకుంటూనే ఉంటాను. మళ్ళీ నైట్ ఒకవేళ నాకు ఎడిటింగ్ అవ్వకపోతే కుదురుండదు అనమాట. మళ్ళీ నైట్ కూర్చుని ఎడిటింగ్ చేసి పడుకునేసరికి టూ అలా అవుతుంది. ఇలా ప్రతిరోజు చేయను. అప్పుడు పిల్లలకి స్కూల్ లేదు, చేసేయాలి అనుకున్నప్పుడు నైట్ అవుట్లు చేస్తాను.
అంటే రేపు
నేనే కాదండి, ప్రతి క్రియేటర్ ఇలా అయితే చేస్తారనమాట. సో బడ్జెట్లో ఇంటి ఖర్చులు చెప్తున్నాము, ఎంత ఇన్కమ్ వస్తుందో చెప్పట్లేదు భవాని అని అడుగుతున్నారు కదండి. సో ఇదనమాట. తర్వాత నువ్వు ఇంటి ఖర్చులు చెప్తున్నావు, సేవింగ్స్ చెప్పట్లేదు అని అడుగుతారు కదండి. సో సేవింగ్స్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసేస్తానండి. యావరేజ్గా ఇప్పుడు నేను ఒక ఫిఫ్టీ థౌజండ్ సంపాదిస్తున్నాను అనుకోండి, అంటే టార్గెట్ ఫిఫ్టీ థౌజండ్ కదా. ఎక్కువ రావచ్చు ఒక నెల, ఒక నెల చాలా తక్కువ రావచ్చు, చెప్పలేము ఇది. ఎందుకంటే నేనేమి జాబు బయటికి వెళ్ళి కంపెనీలో జాబ్ చేయట్లేదు కదండి. ఎంత కష్టపడితే నేను అంత సంపాదించుకోవచ్చు, ఎంత బతికిస్తే అంత కిందకి పడిపోతాను ఈ ఫీల్డ్ అలా అనమాట.
మీకు నేను ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయితే చెప్పలేదండి, అవి నా స్కిల్స్ అనమాట. అంటే నేను యూట్యూబ్ వీడియోస్ని నాకు నేనుగానే షూట్ చేసుకుంటాను. యూట్యూబ్ వీడియోస్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, ఫేస్బుక్ అయినా ప్రతి వీడియోస్ని నాకు నేనుగానే ఎడిట్ చేసుకుంటాను. అలాగే యూట్యూబ్కి కావాల్సిన థంబ్నైల్స్, ఫేస్బుక్కి కావాల్సిన థంబ్నైల్స్ ప్రతిదీ నేనే క్రియేట్ చేసుకుంటాను. సో నేను వీడియో షూటింగ్కి కెమెరామెన్ని పెట్టుకోను, అలాగే వీడియోస్ ఎడిటింగ్కి ఎడిటర్స్ని పెట్టుకోను, థంబ్నైల్స్ కోసము థంబ్నైల్ ఎడిటర్స్ని పెట్టుకోను. ప్రతిదీ నాకు నేనుగానే చేసుకుంటాను. ఇలా నాకు నేనుగా చేసుకోవడం వల్ల నాకు కెమెరామ్యాన్కి, ఎడిటర్స్కి, థంబ్నైల్స్కి చేసే వాళ్ళకి ఇవ్వాల్సిన మనీ అన్నది కూడా నాకు మిగులుతుందనమాట. నాకు ఇప్పుడు వరకు నేను సంపాదించుకున్న వీటన్నిటికన్నా నేను ప్రతిదీ నా చేతులతో నాకు నేనుగా చేసుకోవడం అన్నది నాకు ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. అంటే అన్నీ నాకు నేను చేసుకోగలుగుతున్నా అన్న ఫీలింగ్ నాకు చాలా కాన్ఫిడెంట్ని, ధైర్యాన్ని అయితే ఇస్తుంది అనమాట.
సో ఇప్పుడు నాకు వచ్చే యావరేజ్కి ఒక యాభై వేలు అనుకోండి. నా యాభై వేల్లో ఒక రూపాయి కూడా మా వారైతే తీసుకుని ఖర్చు పెట్టుకోరండి. నా ఇన్కమ్ని నాకు అకౌంట్లో ఉంచుకుంది కానీ అని అంటారు. అయితే అకౌంట్లో ఉంచుకుంటే పిల్లలు పుడతాయా? పుట్టవు కదండి, ఏం ఎక్కువ ఇన్కమ్ అవ్వదు కదా. సో అందుకని ఇందులో టెన్ థౌజండ్ తీసుకెళ్ళి ఇయర్ రింగ్స్ కోసం స్కీమ్ వేసాను కదా, అందులో కట్టేసుకుంటాము. ఇంకొక టెన్ థౌజండ్ ఎన్పిఎస్ అని ఏదో ఓపెన్ చేశారండి. అప్పుడే సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుందేమో మా వారు ఓపెన్ చేసి. ఆటోమేటిక్గా దానికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ కట్ అయిపోతూ ఉంటాయి. చి ఎంత ten thousand one hundred rupees అయితే దానికి కట్ అయిపోతుంది అనమాట. ఇంక్లూడింగ్ ఏదో ఛార్జెస్ అని చెప్పి టెన్ థౌజండ్ వన్ హండ్రెడ్ అలాగా దానికి పెట్టారు. ఇంకా అలాగా స్టార్టింగ్ నుంచి వచ్చిన ఇన్కమ్లో అలా అలాగా సేవ్ చేసుకుని సేవ్ చేసుకుని చాగలిలో హౌస్ అయితే రిపేర్ చేపించేసాము కదా. సో అప్పుడు మాకు ఒక ఐదు లక్షలు ఖర్చు అయ్యిందండి. తర్వాత రీసెంట్గా గోల్డ్ స్కీమ్ అయిపోయింది కదా, అప్పుడు ముప్పై వేలు కట్టేవాళ్ళము. ఆ స్కీమ్ అయిపోయింది. దానికి మళ్ళీ మేము పైన లక్ష యాభై వేలు వరకు వేసి హారము నక్లీస్ అయితే తీసుకున్నాను. సో నేను సంపాదించే ఇన్కమ్ని నా నాకు కావాల్సిన చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడానికి ఇలా అయితే ఉపయోగించుకుంటున్నాము. నా ఇన్కమ్తో హౌస్ అయితే రిపేర్ చేయించడానికి మా హస్బెండ్కి హెల్ప్ అయింది. ప్లస్ గోల్డ్ స్కీమ్లు కట్టుకుంటున్నాము. తర్వాత హారము నక్లీస్ చేయించుకున్నానండి ఇది. సో మీకు అన్నీ చాలా విడమర్చి అయితే చెప్పేశాను. ప్లీజ్ దిష్టి అయితే వద్దండి, చాలా హార్డ్ వర్క్ చేస్తాను ఇక్కడ వరకు.
ఈ వచ్చానన్నమాట.
ఈ మధ్య కాలంలో యూట్యూబ్లోని, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ నాకు చాలా కొత్త కొత్త పేజెస్ అయితే you social media suggestions suggestions పంపిస్తుంది అనమాట. ఎంత ముచ్చటేస్తుందండి నాకు ఆడవాళ్ళని చూస్తుంటే. ఏంటి ఇలా కూడా డబ్బులు సంపాదించొచ్చా, ఇంత మంచి ఐడియాస్ ఉన్నాయా, ఇలా కూడా చేయొచ్చా అని అనిపిస్తుంది అనమాట. అంత బాగా సంపాదిస్తున్నారండి. నేను రీసెంట్గా ఎవరితో ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నాకు ఇలాగ స్క్రోల్ చేస్తుంటే ఒక పేజ్ అయితే వచ్చింది. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, మనం ఎవరికైనా మన ఇష్టాన్ని తెలపాలి అనుకుంటున్నాం అనుకోండి, అది మనకి మాటల్లో చెప్పడం రాదు కదా. సో మనము ఇలా నేను ఒక పర్సన్కి, మా హస్బెండ్కి, మా చెల్లికి, మా అన్నకి, నా లవర్కి నాకు తనంటే ఎంత ఇష్టమో చెప్పాలి అనుకుంటున్నాను, అది నాకు చెప్తుంది తెలియట్లేదు, మీరు చెప్పండి, మీరు రాసి ఒక లెటర్ తనకి పంపించండి అని అడుగుతున్నారు అనమాట. సో తన ఇంకా ఈ పిల్లోడు చెప్పినట్టు ఆ పిల్ల మనసుకి కనెక్ట్ అయ్యేలాగా ఎంతో ఫీలింగ్ ఉండేలాగా ఒక లెటర్ అయితే రాస్తున్నారనమాట. అలా లెటర్ రాసినందుకు వెయ్యి రూపాయలు అంటండి ఈ అమ్మాయి ఛార్జు. చాలా బాగుంది కదా. మనకి నెలకి ఒక ముప్పై లెటర్లు రాయమని ముప్పై మంది వచ్చి అడిగినా కూడా ముప్పై వేలు ఈజీగా సంపాదించవచ్చు కదండి. నాకు ఈ ఐడియా ఎంత బాగా నచ్చేసిందంటే చాలా బాగా నచ్చిందండి. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి సోషల్ మీడియా చాలా డెవలప్ అవుతుందండి. చాట్ జీపీటీ ఏంటి, ఏఐ ఏంటి, ముందు ముందున్న రోజుల్లో మన పిల్లల ఉద్యోగాలు చేసే టైంకి మంచి ఫార్మింగ్లో ఉండే ఫీల్డ్ ఏమైనా ఉంది అంటే అది ఏఐ రిలేటెడేనండి. దానికోసం కూడా ఒక వీడియో చేస్తాను, నేను ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాను అని. సో ఒక అమ్మాయి అష్మిత అని సంథింగ్ ఒక అమ్మాయి అయితే నాకు ఇలాగే కనిపించింది అనమాట. ఆ అమ్మాయి అండి ఏఐకి సంబంధించిన ప్రతీదీ ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి. ఇప్పుడు స్టార్టింగ్లో అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోలు పెట్టిన అమ్మాయి దాని రిలేటెడ్గా చాలా కోర్సెస్ని డా డిజైన్ చేసేసి ఇప్పుడు సేల్ చేస్తుంది అనమాట. చూసారా అమ్మాయికి ఎంత మంచి ఇన్కమ్ వస్తుంది. సపోజ్ ఒక కోర్సు టూ థౌజండ్కి పెట్టుకున్నా ఒక నెలకి పది ఇరవై మంది కొన్నా కూడా అమ్మాయికి మంచి ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. ఇంకా ఇదే కాకుండా కొంతమంది కొన్ని ఇన్స్టాగ్రామ్ పేజెస్ నా దగ్గరికి ప్రమోషన్కి వస్తూ ఉంటాయి కదండి, వాళ్ళు క్లౌడ్ కిచెన్ అనేసి పెట్టారనమాట. అసలు నాకు ఈ క్లౌడ్ కిచెన్ ఆప్షన్ ఎంత బాగా నచ్చేసింది అంటేనండి, వాళ్ళకి వంటలు బాగా వస్తాయి కదండి. వీళ్ళు స్విగ్గీతో, జొమాటోతో, ఇంకా మనకి ఫుడ్ డెలివరీ చేసే యాప్స్ అందరితో కనెక్ట్ అవుతున్నారు. ఎవరైనా మాకు సపోజ్ దమ్ బిర్యానీ కావాలి అని అనుకున్నారనుకోండి, స్విగ్గీలో ఆర్డర్ పెడితే ఈ స్విగ్గీ పర్సన్ ఈ ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళని కాంటాక్ట్ అవుతున్నారు అనమాట. వెంటనే వీళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో వేడి వేడిగా వంటలు చేసేసి, చేస్తున్న వంటలు వీడియోలు తీసుకున్న దాన్ని యూట్యూబ్లోని, ఇన్స్టాగ్రామ్లోని, ఫేస్బుక్లోని పెడుతూ అలా కొన్ కొత్త ఆర్డర్లు సోషల్ మీడియా త్రూ డైరెక్ట్గా వచ్చేస్తున్నాయి. అలా కాకుండా స్విగ్గీకి, జొమాటోకి కనెక్ట్ అయ్యారు కదా, ఈ జొమాటోతో స్విగ్గీతో కూడా వీళ్ళకి ఆర్డర్లు వస్తున్నాయి అనమాట. వాళ్ళు అదే చెప్తున్నారు, ఇదిగోండి ఇప్పుడు జొమాటోలో నాకు దమ్ బిర్యానీ ఆర్డర్ వచ్చింది, పన్నీర్ టిక్కా ఆర్డర్ వచ్చింది, సో ఇది నేను వాళ్ళకి ట్వంటీ మినిట్స్లో చేసి ఇచ్చేస్తున్నాను అని చేస్తున్నారు. చేస్తున్నందుకు వాళ్ళకి వీడియో పెడుతున్నారు కదా, యూట్యూబ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది, కొత్త మంది ఫాలోవర్స్ వస్తున్నారు, కొత్త కొత్త ఆర్డర్లు సోషల్ మీడియా ద్వారా వస్తుంది, ప్లస్ ఇక్కడ జొమాటో స్విగ్గీ ద్వారా కూడా ఇన్కమ్ వస్తుంది అనమాట. ఎంత బాగున్నది కదండి. నేను ఒక్కటే చెప్తానండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కొంచెం ఆలోచించాలే కానీ బోల్డ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయండి. మనము టైం వేస్ట్ చేస్తాం ఫోనుల్లో, ఇదే ఫోన్తో లక్షల లక్షల్లో సంపాదించే ఆడవాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. నాకు ఇలా చూసినప్పుడు చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుందండి. వాళ్ళ ముందు నేను ఏ పట్టుదాన్ని అసలు నేను ఆఫ్టర్ ఆల్ అనిపిస్తుంది అనమాట. అంత తెలివితేటలతో అంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారండి. బయటికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే ఉండి తమ తెలివి తన చేతిలో ఉన్న పనిని ఉపయోగించుకుని డబ్బులు అయితే సంపాదిస్తున్నారు. ఇంకా చాలా సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ని నేను లిస్ట్ అవుట్ చేసి ఉంచానండి. కమింగ్ వ్లాగ్స్లో మీతో అయితే చెప్తాను. వ్లాగ్ చాలా పెద్దదైపోయింది కదా, సారీ. సో మీరు అడిగారు కదండి, నేను నా సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఏంటి, నేను ఎంత సంపాదిస్తున్నాను, సంపాదించిన డబ్బుల్ని ఏం చేశాను అన్నది మీకు క్లారిటీ వచ్చేసింది. త్వరలోనే మన ఈ మంత్ బడ్జెట్ వీడియో ఒక టూ త్రీ డేస్లో అయితే పెట్టేస్తాను. కమింగ్ వ్లాగ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటాయండి. ఫుల్ జోష్ మీద ఉన్నాను, చాలా మంచి వీడియోస్ చేస్తాను. వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. Thank you so much for watching this video. Bye bye.